గుండె నిండా గుడిగంటలు సీరియల్తో ప్రేక్షకుల హృదయాలను కొల్లగట్టేశారు balu అలియాస్ vishnukanth గారు. తమిళ ఇండస్ట్రీ నుంచి వచ్చిన తెలుగులో మంచి స్థానాన్ని సంపాదించుకున్నారు గుండె నిండా గుడిగంటలు సీరియల్తో. అసలు సీరియల్ స్టార్ట్ అయిన కొత్తలో ఫేస్ మనకి కొత్తగా అనిపించినప్పటికీ ఆయన యాక్టింగ్తో మాత్రం చాలా మెస్మరైజ్ చేశారు ప్రేక్షకులందరినీ కూడా. ప్రతి ఫ్యాన్స్ కూడా అసలు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు సీరియల్ని చూస్తూ. సీరియల్ కూడా అంత ఎంటర్టైనింగ్గా సాగుతుంది. ఆయన యాక్టింగ్ అయితే మెయిన్ ఆయన యాక్టింగ్ కోసమే సీరియల్ చూస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారంటే అందులో ఎలాంటి సందేహము లేదు. సీరియల్ త్రూ అవుట్ మొత్తం కూడా చాలా బాగుంటుంది. అయితే రీసెంట్గా vishnukanth గారు తన ఒరిజినల్ ప్రొఫెషన్ ఏంటి అంటూ నేత పని గురించి ఒక వీడియోని తన యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరిగింది. అయితే దానికి 50 మిలియన్స్ వ్యూస్ వచ్చాయంటూ నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో thank you for 50 million views అంటూ ఆ వీడియోనే మళ్ళీ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. సో ఫ్యాన్స్ ఎంత ఎక్కువగా ఉన్నారో 50 మిలియన్స్ వ్యూస్ వచ్చాయంటే దాన్ని బట్టి మనకు కూడా తెలుస్తుంది. So congratulations vishnukanth sir. So వాటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.